హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం రెండు కార్స్ అయితే తీసుకురావడం జరిగింది. Ford EcoSport titanium top end variants అండి. ఒకటి sun roof car, two air bag, push start button. ఒకటి non sun roof, push start button, two air bags car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే సన్ రూఫ్ కారు, ఇది హర్యానా కారు, ఇది ఢిల్లీ కారు. ఈ రెండు కార్లు ఢిల్లీలో ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలు, ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను. ఏ స్టేట్ స్టేట్కైనా కూడా ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్లో ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఇప్పుడు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Ford EcoSport titanium top end variants అండి. ఈ కారు చూసుకున్నట్లయితే two air bags car, Haryana car sun roof car, Delhi car చూసుకున్నట్లయితే నాన్ సన్ రూఫ్ అండి. మోడల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి రెండు వేల పద్దెనిమిది కారు అండి. రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి కారు, రెండు వేల ముప్పై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఢిల్లీ కారు, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. రెండు కార్లు కూడా డీజిల్ కార్స్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే రెండు కార్ల ఫస్ట్ ఓనర్స్ అయితే ఉన్నారండి. కండిషన్ విషయంలో రెండు కార్ల ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నాయి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో ఈ రెండు కార్ల టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. భయ డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి రెండు కార్లకు కూడా. అలాగే ఏసీ, రెండు కార్ల ఏసీలు కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కార్లకు చూసుకున్నట్లయితే మంచి బేస్తో అయితే వస్తుందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు రెండు కార్ల స్టీరింగ్స్ కూడా. అలాగే steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి రెండు కార్లకు కూడా. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్కి స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే ఉంది. అలాగే ఈ కార్కి చూసుకున్నట్లయితే హెచ్ఆర్ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండిట్లో కూడా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. ఈ కారుకి reverse camera, reverse parking sensors ఉంటాయి. ఈ కారుకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి. రివర్స్ కెమెరా అయితే లేదండి. కావాలంటే ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకోవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ కూడా రెండు కార్ల సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ విషయం బాడీ విషయంలో చూసుకున్నట్లయితే రెండు కార్ల పిల్లర్స్ విషయంలో ఈ కారుకి ఆరు పిల్లర్స్, ఆ కారుకి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఈ కారు కానీ ఆ కారు రెండు కార్ల యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు రెండు నాలుగు యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు కార్ల రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కిందకి ఎక్కడా కూడా బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే హర్యానా కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఢిల్లీ కారు చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇక ఈ రెండు కార్ల కాస్ట్ విషయాల్లో చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే sun roof car, Haryana car, ఇది రెండు వేల ఇరవై ఒకటి కారు, అరవై రెండు వేలు తిరిగింది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఏడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం కూడా చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి ఫ్రెండ్స్ చూడొచ్చండి జనరేషన్ త్రీ అండి, టైప్ త్రీ వర్షన్స్ అండి. రెండు కార్లు కూడా ఫోర్డ్ EcoSport titanium variants. మొదటిగా చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ కానీ, హెడ్ ల్యాంప్స్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు కార్లకు కూడా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ పడితే మాత్రం చిన్న చిన్న టచ్అప్లు, ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపు డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉందండి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్ కానీ గ్లాసులు కానీ ఏం చేంజ్ అవ్వలేదు. ఈ కారుకి ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయ్యింది, ఎందుకంటే లైట్గా చిట్లింది, ఓనర్ మార్చిస్తా అన్నాడు. డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఐదో వీల్ ఎలై వీల్ అయితే ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. భయ్యా బానెట్ కోలో భయ్యా. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కారులో రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. స్టీరింగ్ నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్ చూడొచ్చు, డెబ్బై ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. బానెట్ కంపెనీ బానెట్ అండి. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే గ్లాస్ చిట్లింది, కొత్త గ్లాస్ వేసిస్తారు ఓనర్ గారు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే భయ్యా ఇంజన్ బంద్ కాదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి Ford EcoSport titanium sun roof car అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న కనపడి కనపడినట్టుగా ఒకటి రెండు స్క్రాచెస్ ఉంటాయి, కామన్ అండి సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత.
తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఐదో వీలు ఎలై వీలు డెబ్బై శాతం టైర్ ఉంది. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రిఫ్లెక్టర్స్ ఉన్నాయి. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. చూడొచ్చు, ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో ఒక ఎనభై తొంభై ఎనభై తొంభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ ఒక ఎయిటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ సౌండ్స్ కూడా అయితే ఏం లేవు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం ఉన్నాయి. కీస్ ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే అరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. చూడొచ్చు, అరవై ఏడు కాదు అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. ఒకసారి చూడొచ్చు. యాప్రాన్స్ కూడా చూపిస్తాను. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఏబిఎస్ ఉంది. అలాగే anti lock braking system, Exide company battery అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. భయ్యా బానెట్ దాలో రెండు వేల పద్దెనిమిది కారు అండి, రెండు వేల ఇరవై ఒకటి కారు అండి. రేటు చూసుకున్నట్లయితే ఈ కారు ఐదు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, ఢిల్లీ కారు. అలాగే హెచ్ఆర్ కారు చూసుకున్నట్లయితే ఏడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, రెండు కార్లు కూడా బార్గెనింగ్స్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ ఉన్నాను. అందరికీ బాయ్, జై హింద్.